హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Paaru vlogs and kitchen. ఈ వీడియో అయితే Thursday రోజు వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నెత్తళ్ళ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కర్రీ కోసం ముందుగా మనం తీసుకున్న నెత్తళ్లను సాల్ట్ ఇంకా పసుపు వేసిన వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని, ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోండి. వీటన్నిటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి గ్రేవీకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ మసాలా పేస్ట్, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ మసాలా కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుని ఈ వాటర్ మరుగు పట్టేంత వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కొద్దిసేపటికే ఈ వాటర్ మరుగు పట్టాయి కదా. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మీకు ఇష్టమైతే ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గరిటె పెట్టకుండా చేత్తోనే ఇలా కడాయిని తిప్పుతూ మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించిన తర్వాత ఈ టేస్టీ అండ్ Spicy nethalla ఇగురైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం వన్ థర్టీ అవుతుందండి. పాప అయితే స్కూల్ నుండి వచ్చేసింది. ఇంకా వచ్చిన తర్వాత చూసారు కదా ఎంత చక్కగా ఫేస్ వాష్ చేసుకుంటుందో. ఇప్పుడైతే లంచ్ టైం కదా, కానీ తనకైతే చాకోస్ కావాలని మారం చేస్తుంది. ఇంకేం చేస్తామండి, తప్పదు కదా. తనని సాటిస్ఫై చేయడానికి ఇలా బౌల్లో కొన్ని చాకోస్ వేసి ఇచ్చాను.
Right hand, right hand.
Oh chocolate. Oh chocolate.
More chocolate తిను. ఎలా ఉన్నాయి చాకోస్? ఎలా చూడు, ఎలా ఉన్నాయి చాకోస్?
మమ్మీ.
యమ్మీ.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి ఎగ్ నూడిల్స్ చేసుకున్నాము. ఈ నూడిల్స్ని మా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసామో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఇలా one and half glass water వేసుకోవాలి. మాకైతే ఇప్పీ నూడిల్స్ అలవాటండి. మీరు ఇప్పీ ఆర్ మ్యాగీ మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి రెండు నూడిల్స్ బన్స్ అయితే వేసుకున్నాము. అలాగే ఈ నూడిల్స్కి మసాలా ప్యాకెట్స్ ప్రొవైడ్ చేస్తారు కదా, వాటిని కూడా టూ ప్యాకెట్స్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా నూడిల్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈ నూడిల్స్ బాయిల్ అవుతుంది కదా, ఈ లోపు మనం స్క్రాంబుల్డ్ ఎగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మేమైతే త్రీ ఎగ్స్ని తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న ఎగ్స్ని వేసి అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ ఎగ్స్ వేగడానికి పెద్దగా టైం పట్టదండి. ఈ ప్రాసెస్ అంతా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నూడిల్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్లోకి నూడిల్స్ వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని వాటర్ అంతా అబ్జర్బ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఈ tasty and spicy egg noodles అయితే రెడీ. మరి ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you.